Global star Ram Charan కెరీర్లో ఎన్ని సూపర్ హిట్స్ ఉన్నా నటన పరంగా అందరూ మెచ్చుకున్న సినిమా మాత్రం రంగస్థలం. ఈ సినిమాకు రామ్ చరణ్కు నేషనల్ అవార్డు రావడం గ్యారంటీ అని అందరూ అనుకున్నారు. కానీ అది జరగలేదు. ఇక రంగస్థలం సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అప్పటి వరకు ఉన్న telugu cinema రీజనల్ రికార్డులను బద్దలు కొట్టింది రంగస్థలం. ఇక ఈ సినిమాను అప్పటికే పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ చేయాల్సింది అని అభిమానులైతే ఇప్పటికీ బాధపడుతుంటారు. అయితే టాలీవుడ్లో తాజాగా global star Ram Charan fans కి కిక్కిచ్చే న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Director Sukumar next global star Ram Charan తో సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. ఆల్రెడీ వీరిద్దరి కాంబినేషన్ లో మూవీ వస్తుందని అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం రామ్ చరణ్ బుచ్చిబాబుతో peddi సినిమా కంప్లీట్ అయిపోగానే సుకుమార్ తో సినిమా మొదలు పెట్టనున్నాడు. ప్రస్తుతం సుకుమార్ rc17 మీద స్క్రిప్ట్ వర్క్ తో బిజీగా ఉన్నాడు. అయితే గతంలో రామ్ చరణ్ ఆర్ఆర్ఆర్ సినిమా చేసేటప్పుడు ఆ సినిమా లుక్ లో చరణ్ తో ఓ ఫైట్ సీన్ ని కంపోజ్ చేసుకుని షూట్ చేసి పెట్టుకున్నాడు. ఆ ఫైట్ లేదా ఆ లుక్ తో స్టోరీ రాసుకుందామనేసి. అయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం సుకుమార్ కు రంగస్థలం 2 ఆలోచన వచ్చిందట. ఇప్పటికే తన శిష్య బృందంతో రంగస్థలం 2 సినిమా స్క్రిప్ట్ వర్క్ ని మొదలు పెట్టారనేసి టాక్. త్వరలోనే చరణ్ కి ఈ సినిమా బేసిక్ ఐడియాను వినిపిస్తారట. ఒకవేళ నిజంగా రామ్ చరణ్ సుకుమార్ ఇద్దరు కలిసి రంగస్థలం 2 సినిమా గనుక చేస్తే ఈసారి pan India wide mass hit అవడమే కాక రామ్ చరణ్ కు ఈసారి పక్కా నేషనల్ అవార్డు వస్తుందనేసి అభిమానులు భావిస్తున్నారు. అయితే రంగస్థలం సినిమా సీక్వెల్ కు సంబంధించిన అప్డేట్ అనేది ఇంకా అఫీషియల్ గా అయితే బయటికి రాలేదు. rc17 కు సంబంధించిన మూవీ టీం నుంచి ఏదైనా అప్డేట్ వచ్చేదాకా ఎదురు చూడాల్సిందే. ఇన్ కేస్ రంగస్థలం సినిమాకి సీక్వెల్ వస్తే ఎలా ఉంటుందో కింద కామెంట్ అయితే చేయండి.